All India loco రన్నింగ్ స్టాఫ్ అసోసియేషన్ ఈస్ట్ కోస్ట్ రైల్వే వాల్తేర్ డివిజన్ ఆధ్వర్యంలో లోకో పైలట్లు ముప్పై ఆరు గంటల నిరవధిక నిరాహార దీక్షలు చేపట్టారు. సెంట్రల్ వర్కింగ్ కమిటీ పిలుపు మేరకు దొండపర్తిలోని డిఆర్ఎం కార్యాలయం ఎదుట ఉపవాస దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా డివిజన్ అధ్యక్ష కార్యదర్శులు ఎస్సీ పాణిగ్రహి, భోలానాథ్ మాట్లాడుతూ ఎక్స్‌ప్రెస్, ప్యాసింజర్ రైళ్లకు డ్యూటీ గంటలను ఆరు గంటలు, గూడ్స్ రైళ్లకు ఎనిమిది గంటల పరిమితి అమలు చేయాలన్నారు. సాధారణంగా మొత్తం రైల్వే ఉద్యోగులకు ఎనిమిది గంటల డ్యూటీ ఉంటే లోకో పైలట్ విషయంలో డ్యూటీ పదకొండు గంటల వరకు ఉంటుందన్నారు. రైలు ఆపరేషన్లో భద్రతను నిర్ధారించడానికి లోకో పైలట్ల డ్యూటీ గంటలను తగ్గించాలి అని వివిధ హైపవర్ కమిటీలు సిఫార్సు చేసినా ఇప్పటికీ రైల్వే మంత్రిత్వ శాఖ పట్టించుకోలేదన్నారు. దీక్షలో బీవీఎస్వి రాజు, ఎస్కే చౌదరి, ఎం చిన్న తదితరులు పాల్గొన్నారు.
All India loco రన్నింగ్ స్టాఫ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నేషన్ వైడ్గా thirty six hours hunger fast మొత్తం రన్నింగ్ స్టాఫ్ అందరి ద్వారా చేపట్టడం జరిగింది. ఈరోజు ఎవరైతే హెడ్ క్వార్టర్లో ఉన్నారో వాళ్ళందరూ ప్రతి డిఆర్ఎం ఆఫీస్ కార్యాలయాల ముందు వచ్చేసి తన థర్టీ సిక్స్ అవర్ హంగర్ ఫాస్ట్ని నిరవధికంగా తన నిరసనని వ్యక్తం చేస్తారు. అలాగే రన్నింగ్ రూమ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అక్కడ నిరాహార దీక్షను అబ్జర్వ్ చేస్తారు. అలాగే రైల్వే సర్వీసెస్ ఎటువంటి అంతరాయం కలగకుండా డ్యూటీ చేసుకుంటూ ట్రైన్లో కూడా ఈ హంగర్ ఫాస్ట్ కార్యక్రమాన్ని కంటిన్యూ చేస్తారు. ముఖ్యంగా కొన్ని సంవత్సరాల నుంచి మేము ఎన్నో డిమాండ్స్ని రైల్వే యాజమాన్యం ముందు పెట్టినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా వాటిని నెరవేర్చకపోవడాన్ని ఈ కార్యక్రమాన్ని మేము దశల వారీగా చేయాల్సిన పరిస్థితి వచ్చింది. మా డిమాండ్స్లో గొంతెమ్మ కోరికలు ఏవి కాదు, ఇందులో ముఖ్యంగా సేఫ్టీకి సంబంధించినవే. ఇవి రైల్వే సేఫ్టీకి సంబంధించినవి, పబ్లిక్ సేఫ్టీకి సంబంధించినవి. కాబట్టి మేము ఇవి తక్షణమే ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయాలనేసి మా డిమాండ్స్లో ఒక లోకో పైలట్స్కి ఎయిట్ అవర్స్ కన్నా ఎక్కువ డ్యూటీ చేయించకూడదు అని ఎన్నో సేఫ్టీ కమిటీస్ సిఫార్సులు ఇచ్చినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా మాతో పన్నెండు గంటలు, పదమూడు గంటలు, పదిహేను గంటలు, ఇరవై గంటలు కూడా పని చేయించే దాఖలాలు అయితే చాలా ఉన్నాయి. అలాగే ఒక లోకో పైలట్తో టూ నైట్స్ కన్నా ఎక్కువ డ్యూటీ చేయించడం వల్ల యాక్సిడెంట్లు అయ్యే ప్రమాదం ఉన్నదని ఎన్నో కమిటీస్ చెప్పాయి. అయినప్పటికీ కూడా మాతో కంటిన్యూగా నాలుగు రాత్రులు, ఐదు రాత్రులు కూడా పని చేయించే దాఖలాలు అయితే చాలా ఉన్నాయి. అలాగే క్రూ ఎవరైతే ఉన్నారో ఒకసారి డ్యూటీ పట్టుకొని బయటికి వెళ్ళిన తర్వాత మూడు రోజులు, నాలుగు రోజులు అయ్యే అవకాశం ఉన్నది. వాళ్ళు సొసైటీతో ఉండరు, పిల్లలతో ఉండరు, వాళ్ళు స్ట్రెస్ అయిపోయడం వల్ల యాక్సిడెంట్లు అయ్యే అవకాశం ఉన్నది. కాబట్టి వాళ్ళకి థర్టీ సిక్స్ అవర్స్ కన్నా అవుట్ స్టేషన్ స్టే అనేది ఉండకూడదు, head quarter return thirty six అవర్స్లో తెచ్చియాలని రైల్వే బోర్డు ఒక లెటర్ తీసినప్పటికీ కూడా రైల్వే యాజమాన్యం ఇప్పటికీ కూడా మాతో మూడు నాలుగు గంటల కన్నా ఎక్కువ అవుట్ స్టేషన్లో ఉంచుతున్నది. అలాగే ఎవరికైనా వారాంతపు సెలవు ఫ్రైడే ఆఫ్ అయితే మళ్ళీ మండే చేయడమే, ఇంచుమించు more than sixty hours rest వస్తుంది. కానీ మా లోకో రన్నింగ్ సిబ్బందికి ఏంటంటే ఫోర్టీన్ అవర్సే. మేము ఒక ట్రిప్ చేసుకొని వస్తే మాకు అదనంగా సిక్స్టీన్ అవర్స్ రెస్ట్ ఇస్తారు నెక్స్ట్ డ్యూటీ చేయడానికి. అలాగే మేము ఒక ట్రిప్ రెస్ట్తో పాటు ఒక ఫోర్టీన్ అవర్స్ అంటే టోటల్గా థర్టీ అవర్స్ మాకు రెస్ట్ ఇచ్చేసి మాకు ప- పని చేస్తున్నారు. ఈ రోజు ఒకవేళ మేమే కానీ టెన్ ఓ క్లాక్ ఆఫ్ అయ్యామంటే మళ్ళీ రేపు సాయంత్రం ఆరు కల్లా రెడీ అయిపోవాలి. అంటే కంటిన్యూగా మేము డ్యూటీ చేయాల్సిందే. ఎప్పుడు కూడా మాకు వారాంతపు సెలవు అనేది లేకుండా ఒక పద్నాలుగు గంటలు రెస్ట్ ఇచ్చేసి వారాంతపు సెలవు వీళ్ళకి ఇచ్చేసాము అన్న చేస్తుంది. కాబట్టి మా డిమాండ్ ఏంటంటే మా ట్రిప్ రెస్ట్ ఏదైతే ఉందో సిక్స్టీన్ అవర్స్, దాంతో పాటు థర్టీ అవర్స్ రెస్ట్ ఇమ్మనేసి ఆల్రెడీ కర్ణాటక హైకోర్టు చెప్పింది, చీఫ్ లేబర్ కమిషన్ చెప్పింది. ఇది అందరూ చెప్పినప్పటికీ కూడా రైల్వే యాజమాన్యం ఇప్పటికీ కూడా మాకు ఏంటంటే ఫోర్టీన్ అవర్స్ రెస్ట్తోనే వారాంతం ఇది ఇచ్చి చేయించడం జరుగుతుంది. అలాగే మాకు మల్టిపుల్ టాస్క్, ఒక లోకో పైలట్తో గార్డ్ తాలూకా డ్యూటీస్ మా మీద నెట్టడం, అలాగే మాకు సిఎన్డబ్ల్యూ క్యారేజ్ అండ్ వ్యాగన్ తాలూకా ఎగ్జామినేషన్ ఏదైతే ఉంటుందో ఒక జీడీఆర్ పేరుతోనేమో మా మీద నెట్టడం, అలాగే లోకో టూల్స్ కానీ లోకో సేఫ్టీ ఎక్విప్మెంట్స్ కానీ లోకోలో తీసుకెళ్లడం అనేది ఇదివరకు ఇంకొకరు తీసుకెళ్ళి జరిగారు. అవి కూడా ఏంటంటే ఇప్పుడు లోకో పైలట్లే తీసుకెళ్ళాలి అని మా మీద నెట్టేయడం. అలాగా మ్యాక్సిమం వేకెన్సీస్ ఏవి ఫిలప్ చేయకుండా ఆ వేకెన్సీస్ తాలూకా వర్క్ అంతాను ఒక లోకో పైలట్స్ మీద నెట్టివేయడాన్ని మేము చాలా నిరసిస్తూ, అలాగే మల్టీ టాస్కింగ్, ఒక లోకో పైలట్తో ఏంటంటే రకరకాలుగా మల్టీ స్కిల్లింగ్ చేస్తూ ఇప్పుడు రకరకాల లోకోలు వచ్చేసాయి, రకరకాల సిస్టమ్ ఆఫ్ వర్కింగ్ వచ్చేసింది, చాలా అడ్వాన్స్మెంట్ అయిపోయింది. ఒకప్పుడు మా ట్రైనింగ్ పీరియడ్ ఎక్కువగా ఉన్నది, ఈ రోజు ఇంత అడ్వాన్స్మెంట్ అయిన తర్వాత మాకు ట్రైనింగ్ పీరియడ్ పెంచాల్సింది పోయి రోజు రోజుకి తగ్గిస్తూ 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 ఏదైతే రైల్వే యాజమాన్యం ఎఫర్ట్ చేయాలో మా ట్రైనింగ్ పీరియడ్ మొత్తం తగ్గించిస్తుంది.
సరే, ఈ విషయాన్ని ఎప్పుడైనా మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్లారా గతంలో?
ఆటి ఈ ఈ విషయాలు కంటిన్యూగా మేము ఎవ్రీ మంత్ తీసుకెళ్తుంది అన్ని లెవెల్స్లో, ఒక సూపర్వైజర్ లెవెల్ దగ్గర నుంచి railway board chairman, railway minister level వరకు తీసుకెళ్ళడం జరుగుతుంది. కానీ వీళ్ళు కమిటీస్ వేస్తూ వాటిని అలాగ నీరు కార్చేసి కమిటీస్ మా వైపు సిఫార్సులు ఇచ్చినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా యాజమాన్యం ఏవీ చేయట్లేదు.
మరి భవిష్యత్తులో ఏం చేయాలనుకున్నారు కొత్తగా
భవిష్యత్తులో ఏంటంటే మా ఈ యొక్క డిమాండ్సే కానీ ఫుల్ఫిల్ అవ్వకపోతే ఈ తాలూకా ఆందోళన కార్యక్రమాన్ని ఇంకా తీవ్రతరం చేస్తాం. మేము ఏప్రిల్ లెవెన్త్నేమో ఢిల్లీలో ఒక మహాప్రదర్శన చేయాలని ఇచ్చేస్తున్నాం. దశల వారీగా మా యొక్క ఈ నిరసన కార్యక్రమాన్ని పెంచుకుంటూ వెళ్తున్నాం. ఈరోజు ఈ thirty six hour hunger fast మేము కనీసం ఒక లక్ష మంది రన్నింగ్ స్టాఫ్ దీన్ని అబ్జర్వ్ చేస్తున్నారు. ఇక్కడ మీకు తక్కువ మంది కనిపించవచ్చు, కానీ ప్రతి రన్నింగ్ స్టాఫ్ ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఎందుకంటే ఈ ప్రాబ్లమ్స్ కంటిన్యూగా మాకేంటంటే ఈరోజు రన్నింగ్ స్టాఫ్ పరిస్థితి ఎలాగున్నది అంటే ప్రతి పది మందిలో ఆరుగురు ఏదో ఒక హెల్త్ ఇష్యూస్లో సిక్ అయిపోతున్నారు. మినిమం బేసిక్ ఎమ్యూనిటీస్ ఏవైతే రైల్వే యాజమాన్యం ఇవ్వాలో అవన్నీ ఫెయిల్యూర్ అవుతున్నాయి, అవేవి ఇవ్వట్లేదు. మాకు ఒక మనిషిగా చూడకుండా ఒక రోబోలాగా చూస్తూ మమ్మల్ని పద్నాలుగు గంటలు, పదిహేను గంటలు, ఇరవై గంటలు కూడా పని చేయించడం అన్నది ఇది చాలా దురదృష్టకరం. సో వీటిలన్నింటినీ నిరసిస్తూ ఈ రోజు ఏంటంటే thirty six hours hunger fast nation వైడ్గా ప్రతి డిఆర్ఎం ఆఫీస్ కార్యాలయాల ముందు మా యొక్క రన్నింగ్ స్టాఫ్ని ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. అలాగే కొన్ని మెయిన్ ముఖ్యమైన క్రూ లాబీల ముందు కూడా ఇవి చేసాం. రన్నింగ్ రూమ్లో కూడా ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళు ఎవరు కూడా నిరాహార దీక్షలో పార్టిసిపేట్ చేస్తూ ఎవరు కూడా ఎటువంటి ఫుడ్ గట్రా తీసుకోకుండా దీన్ని కంటిన్యూ చేస్తున్నారు. డ్యూటీ చేస్తున్న వాళ్ళు కూడాను ఎటువంటి అంతరాయం కలగకుండా చేసి మా నిరసన కార్యక్రమాన్ని యాజమాన్యం ముందుకి తీసుకెళ్ళి కనీసం ఇప్పుడైనా మా డిమాండ్స్ మీద ఒక అటెన్షన్ తీసుకొద్దాము అన్న దీంతో ఈరోజు ఈ నేషనల్ వైడ్ ప్రోగ్రామ్ అనేది మేము చేపట్టడం జరిగింది.